హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గుమ్మడికాయ వడియాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్ సీజన్ అంటేనే మా గోదావరి జిల్లాల్లో అయితే సంవత్సరానికి సరిపడ కారాలు, పచ్చళ్ళు, వడియాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందులో సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా గుమ్మడికాయ వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. గుమ్మడికాయ వడియాలని ఈ విధంగా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయండి, అసలు పాడవ్వవు. ఈ వడియాలని పప్పులో కానీ సాంబార్లో కానీ వేపుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ గుమ్మడికాయ వడియాలతో పులుసు కూడా చేసుకోవచ్చండి. ఏ పులుసులో అయినా సరే వేపుకుని ఇలా పులుసులో వేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గుమ్మడికాయ వడియాలని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా గుమ్మడికాయలను అయితే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఎండలో కాదు, నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిన తర్వాత గుమ్మడికాయల్ని కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయల్ని కట్ చేయడంలో కూడా ఒక స్పెషాలిటీ ఉందండి, అదేంటో చూసేయండి. ఏమిటి అంటే గుమ్మడికాయల్ని డైరెక్ట్గా బద్దలు కొట్టరండి, ఇలా డైరెక్ట్గా కొయ్యరనమాట. దీనికి ఒక గడ్డి పరక అడ్డం పెట్టుకుని కత్తితో నాట్లు పెట్టిన తర్వాత బద్దలు కొడతారు. అది ఎలాగో ఇప్పుడు చూసేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ గుమ్మడికాయలను కూడా ఆడవాళ్ళు అయితే పగలగొట్టరండి, మగవాళ్ళే కొడతారు. అది కూడా ఇలా గడ్డి పరకతోటి ముందు కత్తితో నాట్లు పెట్టిన తర్వాత గుమ్మడికాయని బద్దలు కొట్టుకుని అప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ముక్కల కింద ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. మామూలుగా వడియాలైతే ఒక రోజులో పెట్టేసుకుంటాము, పిండి వడియాలైనా పెసర వడియాలైనా ఏవైనా సరే. కానీ గుమ్మడికాయ వడియాలు మాత్రం టూ డేస్ పడుతుందండి. ఎందుకంటే ముందు గుమ్మడికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వాటర్ అంతా పోయేలాగా ఒక కాటన్ క్లాత్లో వేసి గట్టిగా పిండి బరువు పెట్టాలన్నమాట అండి. మనం ఈరోజు పెట్టుకుంటే నైట్ అంతా కూడా అలాగే ఉంచితే అందులో ఉన్న వాటర్ అంతా దిగిపోయి ముక్కలు అనేవి చాలా పొడి పొడిలాడుతూ అవుతాయి అన్నమాట. అందుకని ముందు రోజే కట్ చేసుకుని అలా చేసుకున్న తర్వాత మరునాడు ఉదయాన్నే గుమ్మడికాయ వడియాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే గుమ్మడికాయని కట్ చేసుకున్నప్పుడు చాలా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి గుమ్మడి వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అలాగే ఈ గుమ్మడి వడియాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మినపప్పు. మినపప్పు అనేది మనం కాయని బట్టి తీసుకోవాలండి. పెద్ద సైజు కాయ అయితే అర కేజీ పైన మినపప్పు తీసుకోవాలి. మినపప్పు ముందే నానబెట్టుకుని నైటే నానబెట్టేసుకుంటే పొద్దుటికి నానుతుంది కదా, పొద్దుటే రుబ్బుకుని వడియాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. మినపప్పు, అలాగే జీలకర్ర, సగ్గుబియ్యం కూడా వడియాలు పెడుతున్నామనే ఒక గంట ముందు నానబెట్టుకుంటే సగ్గుబియ్యం బాగా నాని వడియాలు అనేవి బాగా వస్తాయి. అలాగే పండు పచ్చిమిరపకాయలు కావాలండి. పండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం అయితే అవసరం ఉంటుంది.
ఇప్పుడైతే ముక్కలైతే సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసి బాగా పిసకాలండి. బాగా మెత్తగా జ్యూస్ అంతా కూడా బయటకు వచ్చేసేలాగా చేత్తో బాగా పిసకాలి. అప్పుడు వాటర్ అనేది సెపరేట్ అయిపోతుంది. అదంతా సెపరేట్ అయిన తర్వాత మళ్ళీ ఒక కాటన్ క్లాత్లో వేసి గట్టిగా చుట్టు పెట్టి బరువు అనేది పెట్టి నైట్ అంతా ఉంచాలి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ముక్కల్లోంచి ఎంత వాటర్ అనేది వచ్చేస్తుందో. ఆ రసం అంతా కూడా తీసేయాలండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం కాటన్ చీర క్లాత్లో వేసి కట్టుకోవాలి. చీరనే కాదు, కాటన్ క్లాత్ ఏదైనా సరే గట్టిగా వేసుకుని బరువు అనేది తప్పనిసరిగా పెట్టాలండి. బరువు పెట్టుకుని ఒక నైట్ అంతా కూడా అలాగే ఉంచేయాలి. ఇలా మూట కింద కట్టేసి బరువు అయితే పెట్టేసి వదిలేయాలండి. మార్నింగే మళ్ళీ ఇవి చూస్తామన్నమాట, అప్పటి వరకు ఓపెన్ చేయకూడదు. అలాగే పండు పచ్చిమిరపకాయలను కూడా మనం కారానికి తగ్గట్టు కాయ సైజుని బట్టి తీసుకోవాలన్నమాట. పెద్ద సైజు కాయ అయితే ఇప్పుడు మేము మూడు కాయలు తీసుకున్నాం కాబట్టి కేజీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాము. అలాగే అల్లం కూడా ఒక పావు కేజీ అల్లం అంటే తీసుకున్నాము. ముందే ఇలా చిన్న చిన్న ముక్కల కింద నైటే కట్ చేసుకుని పెట్టుకుంటే మార్నింగ్ అనేవి తేలిగ్గా అయిపోతుందండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను కదా, డైరెక్ట్గా ఇలాగే వేసేయమండి. ఇవైతే కచ్చపచ్చగా దంచి అప్పుడు వేస్తాము. చూసారు కదా, అల్లాన్ని కూడా శుభ్రంగా గీకేసి శుభ్రంగా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టేసుకుంటే నైటే మనకి మార్నింగ్ అనేవి
త్వరగా వడియాలు అనేవి పెట్టుకోవడానికి ఉంటుంది.
చూసారు కదా, ఇలా అయితే కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మార్నింగ్ అయితే వీటిని కచ్చాపచ్చాగా దంచి అందులో కలుపుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడైతే వీటిని కచ్చాపచ్చాగా దంచి, అంటే మిక్సీలో కూడా వేయచ్చు, మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది. ఇలా అయితే మనకి బాగుంటుందన్నమాట, వడియాల్లో బాగా తెలుస్తుంది. మరీ పేస్ట్ లాగా చేసేసుకోకూడదు, కచ్చాపచ్చాగా పచ్చిమిరపకాయలన్నీ దంచిన తర్వాత అల్లం ముక్కలు కూడా వేసి దంచి అందులోనే కల్లుప్పు వేసి దంచేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా దంచుతున్నానో చూడండి. చూసారు కదండి, మొత్తం అన్నీ కూడా ఇలా దంచుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మినపప్పునైతే కడిగి పొట్టుపప్పు అయితే కడిగేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం రా నిన్న కట్టి పెట్టాం కదా గుమ్మడికాయ ముక్కల్ని మూట కట్టి పెట్టాం కదా, ఇప్పుడైతే అవి ఓపెన్ చేసి ఎలాగున్నాయో ఒకసారి చూద్దాం. చూసారండి, మొత్తం ఇందులో వాటర్ అనేది మొత్తం దిగిపోయింది. ముక్కలు కూడా చాలా పొడి పొడిలాడుతా చాలా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పోయిందనమాట. ముక్కలు అయితే చాలా పొడి పొడిలాడుతున్నాయి. ఇప్పుడు వీటిని అయితే ఇలా మొత్తం దేనికది సెపరేట్ చేసుకునేలాగా ఇలాగ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక పెద్ద బేషన్లో వేసుకోవాలి. వేసుకుని మనం మెత్తగా మినపప్పు వాడుకుంటాం కదా, మినపప్పు అనేది కూడా గట్టిగా రుబ్బుకోవాలండి. గారెల పిండికి ఏ విధంగా రుబ్బుకుంటామో అలాగే ఇంకా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి, అలాగే గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని కూడా ఇందులో వేసి సగ్గు బియ్యము ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి. ఆ నానబెట్టిన సగ్గు బియ్యము, అలాగే జీలకర్ర, మనం కచ్చాపచ్చాగా చేసుకున్న ఎండు పచ్చిమిరపకాయలు, అల్లము, ఉప్పు కూడా వేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
మినపప్పు ఎంత గట్టిగా రుబ్బుకుంటే వడియాలు అనేవి అంత బాగా వస్తాయండి. ఎందుకంటే మనం మొత్తం అంతా కలిపిన తర్వాత పిండిని ఇలాగా ఉండ కింద చేస్తే రౌండ్గా లడ్డూ సైజులో రౌండ్గా రావాలన్నమాట. అలా వస్తే వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఉప్పు కూడా మొత్తం అంతా కలాలన్నమాట. ఒకే చోటు ఉండిపోతే మళ్ళీ పిండి అంతా పట్టదు. అందుకని మొత్తం అన్నీ కూడా బాగా కలిసేటట్టు ఎక్కువసేపు కలుపుకోవాలి. ఇప్పుడు మేమైతే మూడు కాయలు తీసుకున్నాం కాబట్టి ఎక్కువ వచ్చిందండి. అదే సింపుల్గా ఒక కాయతో పెట్టుకుంటే ఇంత ప్రాసెస్ ఉండదు. ఇప్పుడు మూడు కాయలు కాబట్టి ముక్కలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి, పిండి కూడా ఎక్కువే రుబ్బాము, చూసారు కదా. ఇప్పుడైతే మీరైతే ఒక కాయ పెట్టుకుంటే పెద్ద సైజు గుమ్మడికాయ అయితే ఎనభై వడియాల దాకా అవుతాయండి. ఎనభై వంద వడియాలు కూడా అవుతాయి సైజుని బట్టి.
ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక పేపర్ లాంటి క్లాత్ కానీ లేకపోతే కాటన్ చీర అయినా పర్వాలేదు, కాటన్ చీర మీద అయినా సరే ఇలా మంచం మీద కానీ లేకపోతే నేల మీద కానీ, నేల మీద కంటే ఇలా మంచం మీద వేసి పెట్టుకుంటే బాగుంటుందండి. జరపడానికి అది వీలుగా ఉంటుందన్నమాట. సాయంత్రం వరకు ఎండ తగిలేలాగా పెట్టుకోవాలి కదా. ఇప్పుడైతే ఇలా రౌండ్గా చిన్న చిన్నవి పెట్టుకుంటే గుమ్మడి వడియాలు అనేవి చాలా బాగుంటాయి. మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో పెట్టుకుంటే వడియాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇవన్నీ కూడా బాగా సాయంత్రం వరకు ఎండిన తర్వాత మర్నాడు కూడా ఎండలో పెట్టుకోవాలండి. మరుసటి రోజుకైతే ఇవన్నీ ఊడిపోయినాయండి. ఇప్పుడైతే మరుసటి రోజు ఇలా తిరిగేసి, అంటే లోపల కూడా పచ్చి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇలా తిరిగేసి ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుని గాలి తగలకుండా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు కూడా పాడవండి, మెత్తపడవు. అలాగే టేస్ట్ కూడా ఏ మార్పు ఉండదు. ఇలా సంవత్సరానికి సరిపడ వడియాలైతే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అలాగే మీది కూడా గోదావరి జిల్లా అయితే మీలో కూడా ఇలా ఎవరైనా చేసుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.